హలో అండి, welcome back to our channel. ఇంతకుముందు నేను యూనిఫామ్ ఫ్రాక్ కటింగ్ పెట్టాను కదా, అదే ఫ్రాక్ ఇది స్టిచ్చింగ్ చేశాను అనమాట. స్టిచ్చింగ్ అయిపోయాక మనకైతే ఇలా ఉంది ఫ్రాక్. చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు అండి, మన పిల్లలకి మనమే కుట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే మీరు ఒకసారి కటింగ్ వీడియో చూడని వాళ్ళు చూడండి, చూసి ఇది చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా స్టిచ్చింగ్కి వచ్చేసి మనం బాటమ్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ని అంతా కూడా కుచ్చి పెట్టుకోవాల్సి ఉంటుంది ఇలాగనమాట. మనం ఫ్రాక్స్కి అయితే వన్ సైడ్ కుచ్చి పెట్టుకుంటూ వస్తాం కదా, ఇది యూనిఫామ్స్కి ఏంటంటే ఇటు సైడ్ నుంచి ఒకటి అటు సైడ్ నుంచి ఒకటి ఫోల్డ్ చేసి పెట్టుకోవాలన్నమాట. దీన్ని వచ్చేసి బెల్ కుచ్చి అంటారు. ఈ విధంగా ఫోల్డ్ చేస్తూ కుచ్చి పెట్టుకుంటూ రావాలి. ఆ తర్వాత మనం బ్యాక్ ఫ్రంట్ పార్ట్స్ కట్ చేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్కి ఏంటంటే ముందు మామూలుగా సాదా ఫిల్ట్ వేయకుండా ఈ విధంగా వేసుకుంటే చూడడానికి డిజైన్గా ఉంటుంది, మోడల్గా ఉంటుంది అనమాట. యూనిఫామ్స్కి ఇలా పైనుంచి కిందికి కొంచెం ఇలా గోరంతా పట్టుకొని ఈ విధంగా కుట్టుకోవాలి. ఇలా ఒక మూడు వేసుకోవాలన్నమాట. మళ్ళీ దీని పక్కన ఇటు సైడ్ నుంచి ఒకటి అటు సైడ్ నుంచి ఒకటి సన్నగా కొంచెమే క్లాత్ పట్టుకొని ఇలా సన్నగా కుట్టుకోవాలి. అది మనకు చాలా మోడల్గా ఉంటుంది ముందు చూడడానికి, పిల్లలకి కూడా వేస్తే లుక్ బాగుంటుంది. ఈసారి కుట్టే వాళ్ళు ఇది తెలియని వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సేమ్ ఇదే విధంగా మనం డ్రెస్లకైనా లేకపోతే హ్యాండ్స్కైనా సరే ఈ విధంగా వేసుకుంటే కూడా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఈ విధంగా వేసుకోవాలి. రెండైనా రెండు, మూడైతే మూడు వేసుకోవచ్చు. నేనైతే మూడు వేస్తున్నాను. ఇటు సైడ్ వేసాక అదేవిధంగా అటు సైడ్ షోల్డర్ దగ్గర కూడా ఇటు సైడ్ వేసిన విధంగానే వేయాలన్నమాట.
అలా వేసుకున్నాక నెక్స్ట్ మనం స్క్వేర్ నెక్ పెట్టుకున్నాం కదా, దానికి ఇలా స్ట్రైట్ పీస్ తీసుకొని వన్ సైడ్ మొత్తం ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఆ తర్వాత కార్నర్లో ఇలా ఒక ప్రిల్ పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి స్క్వేర్ షేప్ నీట్గా కనిపిస్తుంది. మనం స్ట్రైట్ పీస్ తీసుకోవాలి, క్రాస్ పీస్లు అలాంటివి ఏం తీసుకోకుండా ఇలా స్ట్రైట్ పీస్ తీసుకొని ఇలా వన్ సైడ్ అంతా మలిసి కుట్టుకొని ఇలా మూలలకి ఇలా చిన్నగా ఒక కుచ్చి పెట్టుకుంటే మనకి ఫోల్డ్ అవుతుంది అనమాట. క్లాత్ మనకి స్ట్రైట్గా మల్లుతుంది. ఇలా మొత్తం కుట్టుకున్నాక కార్నర్లో మనం చిన్నగా కట్ పెట్టుకోవాలి. అప్పుడు లోపలికి ఈజీగా క్లాత్ అనేది మలుచుకుంటుంది అనమాట. ఇలా మలుచుకున్నాక పైనుంచి డబుల్ స్టిచ్ వేసుకుంటే అయిపోతుంది. ఫస్ట్ అయితే దగ్గరికనైతే ఒక ఫోల్డ్ వేసుకోవాలి, లోపలికి అంతా మలిసేసి దగ్గరికి ఇలా ఒక స్టిచ్ వేసుకోవాలి. స్క్వేర్ నెక్కి అయితే ఇలా అనమాట. మన రౌండ్ నెక్కి అయితే ఇంత ప్రాసెస్ ఏమి ఉండదు, జస్ట్ మనం బ్లౌజ్లోకి వేస్తాం కదా, అలాగే క్రాస్ పీస్లు అన్నీ కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఈ స్క్వేర్ నెక్ కాబట్టి ఏంటంటే స్ట్రైట్ పీస్ కట్ చేసుకొని ఇలా ప్రిల్స్ పెట్టుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసి కుట్టుకోవాల్సి వస్తుంది. చూడండి, ఇలా ప్రిల్ పెట్టడం వల్ల మూలలు పోకుండా మనకి ఇలా నీట్గా వస్తుంది. మూలల దగ్గర ఏంటంటే కొంచెం ముడత వస్తుంది అనమాట. అలా రాకుండా చూసుకుంటూ వేసుకోవాలి నిదానంగా. ఈ విధంగా ఫస్ట్ ఒక స్టిచ్ వేసుకోవాలి. ఆ తర్వాత పైనుండి ఇంకో స్టిచ్ మన డిస్టెన్స్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత బ్యాక్ పార్ట్ కూడా స్క్వేర్ నెక్కి ముందుగా ఎలా వేసుకున్నామో ముందు పార్ట్కి అలాగే వేసుకోవాలి. ఆ తర్వాతకి షోల్డర్కి సెంటర్ చూసుకొని ఒక 4 ఇంచెస్ వరకు టక్స్లు వేసుకోవాలి, అటొకటి ఇటొకటి. నెక్స్ట్ ఏంటంటే మనం స్క్వేర్ నెక్కి సెంటర్ చూసుకొని ఇలా కట్ చేసుకొని ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఉక్స్ పట్టి కోసం ఇలా కొంచెం క్లాత్ ఫోల్డ్ చేసి ఇలా పెట్టుకోవాలన్నమాట. అక్కడ నుండి స్ట్రైట్ కుట్టు ఈ విధంగా వేసుకోవాలి. ఇలా స్ట్రైట్ కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే కావాలంటే సెంటర్లో వేసుకోవచ్చు, లేకపోతే మొత్తం ఫోల్డ్ చేసి కూడా ఒకటే స్టిచ్ వేసుకోవచ్చు. సెంటర్లో వేయడం వల్ల ఏంటంటే క్లాత్ ఈజీగా ఫోల్డ్ అవుతుంది, చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. అందుకని సెంటర్లో కూడా ఒక స్టిచ్ వేసాను. నెక్స్ట్ పైనుండి ఒక స్టిచ్ వేసుకుంటే ఉక్స్ పట్టి అయిపోతుంది. ఈ విధంగా ఉక్సులు పట్టి వేసుకోవాలి.
నెక్స్ట్ కాజా పట్టి. కాజా పట్టీకి స్టార్టింగ్ కొంచెం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. దీనికన్నా ముందు ఏంటంటే మనం వన్ సైడ్ మొత్తం ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. నేను ఇటు సైడ్ కుట్టాను చూడండి. అలాగా కుట్టాక మనం క్లాత్ పైన కొంచెం ఫోల్డ్ చేసి కుట్టుకొని నెక్స్ట్ ఇలా పెట్టుకోవాలన్నమాట. డైరెక్ట్ స్ట్రైట్ కుట్టు వేసుకొని చేయితో కూడా కాజాలు వేసుకోవచ్చు. నేనేంటంటే ఇక్కడ మిషన్ తోటే కాజాలు వేస్తున్నాను. చేతితో కాజాలు పిల్లలకి పెడుతుంటే తీస్తుంటే తొందరగా ఊడిపోయే ఛాయిస్ ఎక్కువ ఉంటుంది. ఇలా మిషన్ తోటి అయితే ఏంటంటే తొందరగా ఊడదు. ఇలా వి షేప్లో వేసుకోవాలన్నమాట. వీడియోలో చూపించిన విధంగా ఇలా కాజాలు వేసుకోవాలి. ఇలా అన్ని కాజాలు పోసుకున్నాక కింద ఒక 1 ఇంచ్ వరకు రెండు కలిపి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక 1 ఇంచ్ వరకు కింది వైపు ఈ విధంగా సమానంగా చూసుకొని ఆ కాజాల పట్టి పైకి ఉక్సుల పట్టి ఎక్కించాలి. ఒక 1 ఇంచ్ వరకు ఇలా ఎక్కించేసి ఇలా డబ్బా షేప్లో నీట్గా రబ్ చేసుకొని కుట్టుకోవాలి. ఇలా కుట్టుకోవాలి. నెక్స్ట్ మనం front part, back part shoulders దగ్గర జాయింట్ చేసుకోవాలి. ఇలాగా మనం ఏంటంటే ముందు పార్ట్కి ముందు ఇలా పెట్టాం కదా టక్స్లు, అందుకని కొంచెం ముందు పార్ట్కి షోల్డర్ దగ్గర కొంచెం తక్కువ వస్తుందన్నమాట. దానికి ఏమి ఇబ్బంది కాదు. మనం హ్యాండ్స్ వేయడం అలాంటిది ఏమి ఉండదు కాబట్టి వీటికి ఇబ్బంది ఉండదు అనమాట. మనం జస్ట్ ఏంటంటే గోటేసినట్టుగానే ఆర్మ్ చుట్టూ వేస్తాము కాబట్టి మనకు దానివల్ల పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. షోల్డర్స్ దగ్గర రెండు సమానం చేసుకొని గోట్ వేయచ్చు అనమాట. అది కూడా ఎలాగో నేను చూపిస్తాను, క్లియర్గా చూడండి. ఇక మనం గోట్ వేయడానికైతే క్రాస్ పీసులు తీసుకోవాలి. మన బ్లౌజ్లకి నెక్కి ఎలా వేస్తామో అలానే అనమాట. ఇలా క్రాస్ పీస్ తీసుకొని రెండు కలిపి ఇలా జాయింట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆర్మ్ చుట్టూ ఈ విధంగా పెట్టుకొని ఒక స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే ఈ స్ట్రైట్ పీస్కి మనం మొత్తం కూడా ఒకవైపు మొత్తం కూడా మలిసి కుట్టు వేసుకోవాలన్నమాట. అప్పుడు ఈజీగా గోటేసుకోవడానికి బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఫస్టే మలవలేదు, తర్వాత మలుస్తాను. ఎలానో చూడండి, ఇలా అన్నమాట. ఫస్టే ఇలా కుట్టుకొని కూడా మనం వేసుకుంటే ఇంకా ఈజీగా అవుతుంది. నేనైతే ఇక్కడ దానికి జాయింట్ చేశాక వన్ సైడ్ ఇలా కొంచెం మలిసి కుట్టుకుంటున్నాను. మీరు ఇలా స్ట్రైట్ క్రాస్ పీస్ మొత్తానికి ముందే ఇలా మలిసి కుట్టుకున్నాక కూడా మీరు వేసుకోవచ్చు ఈజీగా.
మెజర్మెంట్ డ్రెస్ తోటి ఈ విధంగా మెజర్ చేసుకొని ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా ఫిట్టింగ్ చేసుకోవడమే. ఇంకా మనకైతే ఒక సైడ్ అయితే పాకెట్ వస్తుందన్నమాట. పాకెట్ ఎలా వేసుకోవాలో కూడా ఈ వీడియోలో క్లియర్గా ఉంటుంది, చూడండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోకండి.
లేయర్స్ క్లాత్ తీసుకొని ఇలా మూడు సైడ్లో కూడా జాయింట్ చేసుకోవాలి. వన్ సైడ్ మనం హ్యాండ్ పెడతాం కదా పాకెట్కి, అంటే మనం వేసుకోవడానికి ఓపెన్ ఉంచుతాం కదా, అక్కడ మాత్రం ఇలా ఓపెన్ ఉంచుకోవాలన్నమాట. ఓపెన్ ఉంచినాక ఒక పార్ట్కి ఫస్ట్ ఇలా పట్టుకొని బ్యాక్ పార్ట్ అనుకోండి, సపోజ్ ఇలా పట్టుకొని వన్ సైడ్ ఇలా స్టిచ్ వేసుకోవాలి లోపల నుండి ఇలా అన్నమాట. నెక్స్ట్ మళ్ళీ ఇంకో సైడ్ వచ్చేసి ఇలా పట్టుకోవాలన్నమాట. లోపల నుంచి అంతా కూడా ఇంకో పార్ట్కి వెళ్ళి ఇలా పట్టుకోవాలి. ఓపెన్ ఉన్న సైడ్ పట్టుకొని సైడ్ జాయింట్ చేసుకోవాలి. ఏం లేదండి, జస్ట్ 2 లేయర్స్లో క్లాత్ కట్ చేసుకొని మూడు వైపులా కూడా కుట్టు వేసుకొని ఒకవైపు ఓపెన్ ఉంచుకోవాలి. ఆ ఓపెన్ ఉంచుకున్న వైపు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఒక్కొక్కటిగా కలిపి కుట్టుకోవాలన్నమాట. రెండు కలిపి కుట్టకుండా బ్యాక్ పార్ట్కి ఒక లేయర్తో కుట్టాలి, ఫ్రంట్ పార్ట్కి ఒక లేయర్కి కలిపి కుట్టాలన్నమాట. అప్పుడు ఏంటంటే సెంటర్లో ఓపెన్ ఉంటుంది, మనకి హ్యాండ్ వేసుకోవడానికి ఉంటుందన్నమాట. అంటే పాకెట్ లాగా మనకు వస్తుంది ఫైనల్గా. నాకు చెప్పడానికి అంత క్లియర్గా లేదు కానీ మీకు కుడుతుంటే మీకే అర్థమవుతుంది. ఈ విధంగా పాకెట్ అయితే జాయింట్ చేసుకోవాలి. ఇక నెక్స్ట్ అయితే ఏముండదండి, ఇక్కడ నుండి కిందికి జస్ట్ మనం సైడ్ ఫిట్టింగ్ ఇంతకుముందు ఎలా చేసుకున్నామో అటు సైడ్ కూడా ఫిట్టింగ్ చేసుకోవాలి. పాకెట్ ఉన్న దగ్గర మాత్రం ఇంకా స్టిచ్ చేయడం ఏమి ఉండదన్నమాట. జస్ట్ బాడీ వరకు మనం రబ్ చేసుకొని ఎక్స్ట్రా కుట్లు వేసుకున్నాము. తర్వాత కింద పాకెట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు పాకెట్ నుండి కిందికి జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. బ్యాక్ ఫ్రంట్ పార్ట్ కలిపి కిందికి జాయింట్ చేసుకుంటే సరిపోతుంది వీడియోలో చూపించిన విధంగా. ఇంతేనండి, చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. రానప్పుడు నేను కూడా అనుకున్నాను యూనిఫామ్ ఫ్రాక్స్ అంటే అసలు ఎలా కుట్టాలి, మన నార్మల్ మిషన్కి అసలు కుట్టు పడుతుందా లేదా అని. నేనైతే మా పాపకి నేనే కుడతాను ఎప్పుడైనా సరే. ఇలా అనమాట. పాకెట్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో. నెక్స్ట్ అయితే మనం బెల్ట్ పెట్టుకోవడానికి బెల్ట్ పట్టీలు కూడా కుట్టాల్సి ఉంటుంది. జస్ట్ మనం ఇలా కుట్టి తిరగలు తీసుకొని ఎన్ని పట్టీలు కావాలో అన్ని పెట్టుకోవచ్చు. కొంతమంది అయితే 5 పెడతారు, కొంతమంది 4 పెడతారు. నేనైతే ముందు ఒక 2 వెనక ఒక 2 పెడతాను అంతే బెల్ట్ పెట్టుకోవడానికి. అది కూడా ఎలానో చూసేయండి.
నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.